Welcome to our channel. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇక ఇప్పుడు శుక్రుని ఆశీస్సులతో కొన్ని రాశుల వారికి ఇక ఇప్పుడు శుక్రుని ఆశీస్సులతో వీరి యొక్క జీవితంలో సానుకూల పరిస్థితులు కనిపిస్తాయని చెప్తూ ఉన్నారు. మకర రాశిలోనికి శుక్రుడు ప్రవేశించాడు. మార్చి ఏడున కుంభరాశిలోనికి వెళ్తాడు. ఈ నేపథ్యంలో పలు రాశుల వారికి మంచి చేకూరబోతుంది. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ప్రశాంతత పెరుగుతుంది. బాధ్యతాయుతంగా ఉండే మంచి గుర్తింపు రాబోతుంది. ఈ యొక్క సంచారం అనేది శుక్రుని యొక్క సంచారం వృషభ రాశి వారికి విపరీతమైనటువంటి యోగాల్ని ఇవ్వబోతుంది. ఎప్పటి వరకు ఉన్న అనిశ్చిత తొలగిపోతుంది. కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకున్న విధంగా ఆదాయాన్ని పొందుతారు. తులారాశి వారికి అంతా మంచి జరగబోతుంది. కొత్త కొత్త నగరాలను చూస్తారు. కుటుంబంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. బంధాల మధ్య సమస్యలు దూరం అవుతాయి. ప్రశాంతంగా ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి శుక్రుని కారణంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తారు. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో సాయం అందుతుంది. పిల్లల పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. దూరమైన బంధాలు దగ్గరవుతాయి. రాశులపై శుక్రుని ప్రభావం సంబంధించి ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా వీరిదే పైచేయి కాబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.